హలో అండి, welcome to my channel. ముందుగా అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి. ఇక్కడ ముగ్గు వేస్తుంది కదా తను మా రెండో పాప. ఉగాది రోజు కూడా నేను చెప్పాను, తనే ముగ్గు వేస్తూ ఉంటుందన్నమాట. చాలా ఇష్టం తనకి ముగ్గులు వేయటం అంటే, అందుకని చిన్నప్పటి నుంచే ఇంకా నేర్చుకుంటుంది. తనకి ఎయిట్ ఇయర్స్. చక్కగా ముగ్గులు వేసి పసుపు కుంకుమ వేసి అలంకరిస్తుంది అనమాట తనే. ఇంకా చాలా బాగా వేసింది కదా. సో ఇంకా నేనైతే పులిహోర ప్రిపేర్ చేసుకున్నాను, చేసుకుంటున్నాను. అన్నం వండేసాను అనమాట. నిమ్మకాయ పులిహోర జస్ట్, ఎందుకంటే చింతపండు నానేయటం అదంతా పెద్ద ప్రాసెస్, తొందరగా అవ్వదు కదా అని చెప్పేసి నిమ్మకాయ పులిహోర ట్రై చేశాను అనమాట. సో బాగా వచ్చింది. ఇంకా పోపు వేసుకుంటే అయిపోతుంది కదా. నిమ్మకాయ పులిహోర అంటే చాలా ఈజీ, చాలా అంటే చాలా ఈజీ. అన్నం మిగిలినా కానీ నేను దాన్ని నిమ్మకాయ పులిహోరగానే కలుపుతాను. బట్ ఈరోజు అంటే వేరు కదా, దేవుడికి కాబట్టి కొంచెం స్పెషల్గా ప్రిపేర్ చేస్తున్నాను అనమాట నిమ్మకాయ పులిహోర. చూస్తుంటేనే నోరు ఊరుతుందిలే, చాలా పుల్లగా చాలా చక్కగా టేస్టీగా ఉంటుంది. అందులో పోపులో మరీ శనగ్గింజలు, తాలింపులు, కరివేపాకులు, ఎండుమిర్చి ఇవన్నీ వేస్తాం కదా, ఇంకా బాగుంటుంది. సో పులిహోర అయితే ప్రిపేర్ అయిపోయింది అనమాట. పానకం మార్నింగ్ తెల్లారుజామునే బెల్లం వేసి నీళ్ళు పోసి నానబెట్టాను, అయినా కానీ బెల్లం అస్సలు ఇంకా నానలేదనమాట. సో దాన్ని ఇంకా చిదిమేశాను. ఇంకా శ్రీరాముల వారి పటం పెట్టుకొని పువ్వులు అలంకరించి నేను చాలా సింపుల్గా అయితే పూజ చేసుకుంటాను. మీకు చాలాసార్లు చెప్పాను కదా, ఎక్కడైనా సరే నేను చాలా సింపుల్గా పూజ చేసుకుంటాను, హడావుడి చెయ్యను అనమాట. ఎందుకంటే వచ్చినంతలోనే పూజ చేసుకోవటం నాకు ఇష్టం. తెలిసి తెలియని పూజలు చేసి తప్పులు చేయటం నాకు ఇష్టం ఉండదు. సో అందుకే నాకు తెలిసినంతలోనే నేను పూజ చేసుకుంటూ ఉంటాను అనమాట. నా పూజ సింపుల్గా ఉంది, ఏం పూజలే అని ప్లీజ్ లైట్ తీసుకోవద్దు. ఎంత ముఖ్యంగా ఎంత శ్రద్ధగా చేసామనేది ఇంపార్టెంట్. సో కాబట్టి చూస్తూ చూస్తూ ఒక లైక్ అయితే తప్పకుండా చేయండి, అలాగే ఒక చిన్న కామెంట్ అయితే చేయండి. దీపారాధన ఇంకంతే, చాలా సింపుల్. ఏదైనా సరే మనం దగ్గర ధూపం వేసుకొని, ధూపాన్ని కూడా నేను అగ్గిపుల్లతోటి వెలిగిస్తాను, అక్కడ ఉన్న దీపారాధనతోటి వెలిగించను. అలా వెలిగించకూడదంట మా నాన్న చెప్పాడనమాట, అందుకే అలా చాలా సింపుల్గా అయిపోతుంది కదండి. జుట్టీరు పోసుకున్నా అనుకోవద్దండి, నేనైతే క్లిప్పు పెట్టుకున్నానులేండి. కొబ్బరికాయ కొట్టడానికి ప్రిపేర్ అవుతున్నా. ఈ కొబ్బరికాయ నాకు ఒక టాస్క్, ఎందుకంటే కొబ్బరికాయ మంచిగా పలగాలి. నేను ఎన్నోసార్లు చెప్పా మీకు.
కొబ్బరికాయ రెండు ముక్కలు సమానంగా అలా అవుతేనే నాకు ప్రశాంతంగా ఉంటుంది. పూజ చేసినంత ప్రశాంతంగా ఉంటుందో లేదో కానీ కొబ్బరికాయ అలా వలిగితే మాత్రం చాలా ప్రశాంతంగా ఉంటుంది. లేకపోతే నాకు. ఓం శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే. ఓం అఖండ మండలాకారం వ్యాప్తం ఏన చరాచరం తత్పదం దర్శితం శ్రీ తస్మై గురవే నమః. ఓం కృష్ణం కమలపత్రాక్షం పుణ్యశ్రవణి కీర్తనం వాసుదేవం జగద్యోనిం నౌమి నారాయణ హరిం. ఓం వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఓం నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం పూజాం తతో జయ ముద్రయేత్. శ్రీమత్పయోనిధి నికేతన చక్రపాణి భోగీంద్ర భోగమణి రాజిత పుణ్యమూర్తే యోగీశ శాశ్వత శరణ్య భవాబ్దిపోత లక్ష్మీ నరసింహ మమ దేహి కరావలంబం. నాకు ఈ పద్యాలు ఎప్పుడైనా ఎక్కడైనా పాడటం అలవాటండి. సో ఈ పద్యాలంతా అయిపోయాక నేను హారతి ఇచ్చుకుంటానన్నమాట. గంట సౌండ్ రాదులేండి, ఎందుకంటే నేను వాయిస్ తర్వాత ఇస్తున్నా కదా, అందుకనేసి. సో ఈ పద్యాలు ఎక్కడైనా ఏ పూజలో అయినా పాడటం అలవాటు అయిపోయింది నాకు బాగా. హారతితోటి నా పూజ కంప్లీట్ అయిపోయిందని. సో ఎలా ఉందో ఇప్పటి వరకు చూసినట్టయితే చాలా చాలా thank you so much అండి అందరికీ. అలాగే నా పూజ ఎలా సింపుల్గా ఉందో ఒకసారి ఒక చిన్న కామెంట్ అయితే చేయండి. ఇంకా హారతితోటి పూజ కంప్లీట్ అయిపోయింది. మా పిల్లలకి హారతి ఇచ్చేసి వస్తున్నారు మా మూడో పాప మేఘన. హారతి తీసుకోవడానికి కూడా వీళ్ళని బతిలాడాలి. మా రెండో పాప శ్రీనిత్య. ఓకే అండి, thank you so much అండి ఇప్పటి వరకు చూసినందుకు.